హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే ఆవకాయ పెడుతున్నామండి. ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. అమ్మ పెడుతుందండి ఆవకాయ. అమ్మ అయితే చాలా బాగా పెడుతుంది ఆవకాయ. అమ్మవారి ఇంటికి వచ్చానండి. ఇంకా అమ్మ అయితే నేను వెళ్ళేసరికి ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, రిత్తి, గిన్నెలు, గరిటెలు కావాలి కదండి, బేసిన్లు అన్నీ ఎండలో పెట్టేశారు. ఇంకా కాయలు అయితే ముందే కడిగేసి ఎండలో పెట్టారండి. ఆరబెట్టారు కాసేపు, 5 నిమిషాలు. ఆరబెట్టిన తర్వాత ఇంక ముక్కలు కోస్తున్నామండి. బద్దలు కోసిన తర్వాత అందులో పప్పు ఉంటుంది కదండి, పప్పు తీసి తర్వాత లేయర్ కింద వైట్గా ఉంటుంది కదా పొర కింద, అది తీయాలి. చాకుతో శుభ్రంగా తీసుకుని క్లీన్ చేసుకోవాలండి. ఒకవేళ ఇది రాని వాళ్ళు అయితే మనకి మార్కెట్లో కూడా కట్ చేసి నీట్గా చేసిస్తారు. మనం ఇంటికి వచ్చి గుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. పచ్చడి అనేది మాత్రం శుభ్రంగా అన్నీ ఎండలో ఉండాలండి, ఎండబెట్టుకోవాలి, నీట్గా ఉండాలి, కాయకి తడి అనేది ఉండకూడదు. ఈ లోపల అమ్మగారు అయితే వచ్చేసారు. అమ్మ అయితే పచ్చడి చాలా బాగా కలుపుతారండి. అమ్మ చేత పచ్చడి అయితే ఇంక సూపర్, అమోఘం కదా. ఇంకా అమ్మ అయితే అన్నీ ఆవుపిండి, మెంతిపిండి, ఉప్పు, ఆయిల్ అన్నీ వేసి ఆయిల్లో మొగ్గలేసామండి. ఆయిల్ అయితే మేమైతే వేడి చేసి బాగా చల్లారబెట్టేసాము. పచ్చడి అయితే అమ్మ కలిపేస్తుందండి. ఇవి అయితే 15 కాయలు ఉంటాయండి. 15 మామిడికాయలు. ఒక గిన్నె మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారం అండి. అందులో అర ఉప్పు, అందులో పావు ఆవపిండి, తర్వాత 3 స్పూన్లు 4 స్పూన్లు మెంతిపిండి. ఇంక వెల్లుల్లిపాయలు కొంచెం వేసుకోవచ్చండి. కచ్చపచ్చ చేసుకుని పచ్చి వెల్లుల్లిపాయలు అయితే శుభ్రంగా పొట్టొలుచుకుని వేసుకోవాలి. గాను నూనెతో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నువ్వుల నూనె అంటారు కదా, నువ్వుల నూనె, వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటాయి. పచ్చడి బాగా కలిపేసిన తర్వాత ఉప్పు అయ్యి మనం తర్వాత అయినా చూసుకోవచ్చండి. సరిపోతే 3 రోజుల తర్వాత రిత్తులో పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనం మూడో రోజు దాకా పచ్చడి జోలికి వెళ్ళకూడదు. మూడో రోజు నూనె అన్ని బాగా తేలి పచ్చడి మగ్గి ఉంటుందండి. అప్పుడు ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకున్న తర్వాత సరిపోకపోతే అప్పుడు మళ్ళీ మనం ఉప్పు ఎండలో పెట్టుకుని మళ్ళీ మిక్సీ ఆడుకుని కలుపుకోవాలి. కల్లుప్పే వాడాలండి, సాల్ట్ అయితే వేయకూడదండి. కల్లుప్పే కలుపుకోవాలి. మనం ఎండలో పెట్టుకుని మిక్సీ ఆడుకుని కలుపుకోవాలి. తర్వాత రిత్తి అయితే మనం పచ్చడి వేసుకున్న తర్వాత క్లాత్ వేసి కట్టేసి గాలి వెళ్ళకుండా, ఎవరో మైలు గిల్లు తగలకుండా, అదే ఇంట్లో పీరియడ్స్ అయి ఉంటాయి కదండి, ఏ గాలి తగలకుండా పైన పెట్టేసుకోవాలి సంచిలో పెట్టుకొని. నా చిన్నప్పుడు అయితే ఆవకాయ అండి మా నాన్నగారు చాలా భద్రంగా కట్టేవారు. దానిపైన ఒక క్లాత్ వేసి కట్టేసిన తర్వాత మళ్ళీ పేపర్ వేసి మళ్ళీ కట్టేవారు. తర్వాత గోను సంచిలో వేసి అటుకు పైన పెట్టేవారు. పచ్చడి అయితే వర్షాకాలంలోకి అయితే మగ్గిపోయి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఇంకా అమోఘం, చాలా రుచిగా ఉంటుంది. పప్పుచారు, సాంబార్, పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ అయితే రైస్లు అందులోనే కలిపేసి అందరికీ ముద్దలు చేసి పెడుతున్నారండి. పిల్లలు అందరూ ఉన్నారు. ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు వచ్చారు ఊరు నుంచి. మా తమ్ముడు వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారండి పిల్లలందరూ. మా పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా అమ్మ చేత పెడుతుంటే ఇంకా అందరూ వరుసగా అండి, వరుసగా దెబ్బలాడేసుకుంటున్నారు, నాకు ముందు నాకు ముందని. చాలా రుచిగా ఉందండి పచ్చడి, చాలా బాగుంది, సూపర్ అండి. ఎంతమంది పచ్చడి పెట్టుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. ఓకేనండి, బాయ్.